హాయ్ అండి, welcome back to our channel kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో చాలా మంచి రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇది రజస్వల అయినా అంటే పుష్పవతి అయినా లేదా సమర్థ అయిన ఆడపిల్లలు ఆ సమయంలో తింటే చాలా మంచిది. అలా కాకుండా ఎదిగే పిల్లలు తిన్నా కూడా చాలా మంచిదండి. మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్ చూసేద్దాం. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని నేను ఇక్కడ చూపించిన గ్లాస్తో 1 గ్లాసు పఫ్డ్ రైస్ అండి, అంటే మర్మరాలు లేదా బొరుగులు అంటారనమాట. వీటిని ప్యాన్లో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు వేపుకోవాలి క్రిస్పీగా అయ్యే వరకు. ఆ తర్వాత ఇందులోకి సేమ్ గ్లాస్తో పుట్నాలను తీసుకోవాలి. పఫ్డ్ చనా లేదా పప్పులు పుట్నాలు అంటారు కదా, వీటిని కూడా తీసుకొని అన్నీ కూడా క్రిస్పీగా అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే వేపుకోవాలన్నమాట. లేకపోతే ఈ బొరుగులు అన్నవి త్వరగా నల్లగా అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా తెంపితే తెగిపోయే విధంగా క్రిస్పీగా అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఈ మరమరాల్లో మీకు ఏదైనా నుసిగా ఉంది అనిపిస్తే వాటిని చిల్లుల గిన్నెలో వేసుకొని స్ట్రెయిన్ చేసుకోండి. నీట్గా ఉన్నాయనిపిస్తే అలానే మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని 4 నుంచి 5 ఇలాచీలను వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని సేమ్ గ్లాస్తో 1 గ్లాసు బెల్లంని తీసుకుంటున్నాను. బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. అండ్ ఈ సమయంలో బెల్లమే మంచిదనమాట పంచదార కంటే. బెల్లం కరిగిపోయిన తర్వాత 1 టీ స్పూన్ గసగసాలు తీసుకున్నాను, అంటే పాపీ సీడ్స్ అంటారు కదా, వాటిని వేసుకున్నాక తురిమిన ఎండు కొబ్బరిని కూడా తీసుకున్నాను, డ్రై కోకోనట్ వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడిని కూడా ఇందులో వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మొత్తం ఈ బెల్లం సిరప్లో ఈ పొడి కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. అంతే అండి, మనం దీనికి పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇది పౌడర్తో ప్రిపేర్ చేసుకునేది కాబట్టి ప్యాన్కి అంటకుండా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఫ్లేవర్ మనకి చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యిని ఎక్కువగా వాడడం వల్ల పిల్లల్లో ఎముక బలం పెరుగుతుందనమాట. అలానే మనం ఇందులోకి బెల్లంని యూజ్ చేసాం కాబట్టి పప్పులు కూడా హెల్త్ మంచిది కాబట్టి బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ లాస్ అయ్యే సమయంలో బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి అలానే బోన్ పవర్ పెరగడానికి కూడా మనకి నెయ్యి, బెల్లం ఇలాంటివి యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా నేను ఇన్స్టాల్మెంట్స్గా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే ఈ రెసిపీ అడుగు అంటకుండా ఉంటుంది, టేస్ట్ కూడా మారకుండా ఉంటుంది. ఇలా నేను 5-6 సార్లు నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకున్నాను ఈ రెసిపీ. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి ప్రిపేర్ చేసిన తర్వాత ఇది ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. బయట అయినా కూడా 4 to 5 days బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను నెయ్యిలో వేపుకున్న జీడిపప్పు బాదంలను కూడా వేసేసుకున్నాను.
వీటిని కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవడమే. మనకి ఫైనల్ గా రెసిపీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇలాంటి రెసిపీస్ మనకు మన పెద్దవాళ్ళ నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి నేను ఈ వీడియోని మీతో షేర్ చేసుకున్నాను. ఇలాంటి రెసిపీస్ ఏవైనా ఉంటే నేను మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తానండి. అలానే ఈ రెసిపీ మీకు ఎవరికైనా తెలుసుంటే ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఫైనల్గా రెసిపీ రెడీ అయిపోయింది కాబట్టి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా మౌత్ మెల్టింగ్గా ఉండే ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you for watching.